ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అయితే నేను ఒక సక్సెస్ఫుల్ మంత్రాతో అయితే వచ్చానండి. సక్సెస్ మంత్ర ఇది. ఈ మంత్రాన్ని జపించడం వల్లనే మన పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ఫుల్ అయితే అయ్యాడండి. ఎన్నికల్లో విజయ డంకా అయితే మోగించారు, మీరు చూశారు కదండి. అలానే ఆయన ప్రమాణ స్వీకారానికి ఆయనకు వచ్చిన నీరాజనాలు బాహుబలి సీన్ అయితే గుర్తు చేసిందండి అందరికీ. అంత సక్సెస్ అయితే అయ్యాడు ఆయన. దీనికి ఒకే ఒక కారణం ఆయన వారాహిదేవికి జపించిన మంత్రమే. ఆ మంత్రంతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ 2 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు జనసేన స్థాపించిన 2 సంవత్సరాల దాకా, అంటే 10 సంవత్సరాల దాకా అది సక్సెస్ అయితే అవ్వలేదండి. ఆ తర్వాత ఆయన ఎప్పుడైతే వారాహిదేవికి పూజ చేయడం మొదలుపెట్టాడో ఆయనకి చాలా గొప్ప పేరు వచ్చింది. ఎంత సక్సెస్ అయ్యాడో మీ కళ్ళారా చూశారు. రాజకీయాలని చక్రం అయితే తిప్పాడండి. అంతేకాకుండా ఒక కూటమిని తన భుజం మీద వేసుకుని నడిపించి సక్సెస్ అయితే తీసుకొచ్చాడు. కారణం వారాహి అమ్మ మంత్రం. మంత్రం వల్ల పదవులు లభించడమే కాకుండా ఉద్యోగం, వ్యాపారంలో కూడా సక్సెస్ అవుతారండి. వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని కానీ ప్రతినిత్యం పారాయణం చేశారంటే మీరు ఎందులో చేపెట్టినా ఫుల్ సక్సెస్ అయితే అవుతారండి. అమ్మవారి ఆశీర్వాదం ఇట్టే లభిస్తుంది. చదువులు, హైరేంజ్ చదువులు చదవాలనుకున్న వాళ్ళు, యూఎస్ఏ వెళ్ళాలనుకున్న వాళ్ళు, వీసాల కోసం కూడా ఈ మంత్రం అయితే మీరు పాటించడం వలన మీరు అన్నింటిలోనూ సక్సెస్ అవుతారు. ఫెయిల్యూర్ అనేది మీ జీవితం మీరు చూడరండి. ఈ మంత్రాన్ని రెగ్యులర్గా చదవలేకపోయినా శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య, అష్టమి, పంచమి రోజున చదివినా కూడా చాలండి. అమ్మవారి కటాక్షం మీకు ఇట్టే లభిస్తుంది. టైం ఉన్నప్పుడు చదవండి, మీకు ఓపిక ఉన్నప్పుడు చదవండి, ఎప్పుడన్నా అప్పుడు చదవండి మీరు. కానీ శుభ్రతను పాటించాలి. అమ్మవారి మీద పూర్తి విశ్వాసం అయితే ఉంచాలండి. ఈ మంత్రం చదువుతున్నంతసేపు అమ్మవారి మీద ధ్యానం అయితే పెట్టాలి, వేరే ఆలోచనలు అయితే ఉండకూడదు. మీరు ఎంత నిష్టగా అయితే ఈ మంత్రాన్ని జపిస్తారో మీకు అంత ఫాస్ట్గా అయితే మీకు సక్సెస్ అయితే లభిస్తుందండి, పవన్ కళ్యాణ్ లాగా. ఆలస్యం చేయకుండా మంత్రంలోకి వెళ్ళిపోదాం. మంత్రం ఓం క్లీం శ్రీం వజ్రవారాహి రాజయోగ ధన పదవి ఉద్యోగ ప్రాప్తం నమో నమః. ఓం క్లీం శ్రీం వజ్రవారాహి రాజయోగ ధన పదవి ఉద్యోగ ప్రాప్తం నమో నమః. ఇదే అండి మంత్రం. చాలా చిన్న మంత్రం, చాలా శక్తివంతమైన సక్సెస్ మంత్రం ఇది. సకల కార్యసిద్ధి మంత్రం. ఈ మంత్రాన్ని కానీ మీరు నిష్ఠతో, నియమంతో, భక్తితో, విశ్వాసంతో కానీ జపిస్తే మీరు సక్సెస్ఫుల్ అయితే అవుతారండి. ఒక ఉన్నతమైన, విజయవంతమైన, సంతోషకరమైన, ఐశ్వర్యప్రదమైన, ఆరోగ్యప్రదమైన జీవితం అయితే మీకు లభిస్తుంది. లభించాలనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.